ఏందంటూ సుక్క పోయింది.
ఎత్తరాడు ఎత్తరాడు లేటెస్ట్ చూడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది సుక్కలు పెట్టినా. మూడు ఎట్టపోయిందంట సుక్క ఒకటి.
ఈడ ఐదే పెట్టాలి బొమ్మ.
ఏడ బొమ్మ
ఈడ ఏడు పెట్టినావు, ఈడ ఐదే పెట్టాలా.
ఏడు పెట్టినా?
ఈడ ఆరు వేసినావు, నాడు ఒకటి వేసుకో.
వర్రే నువ్వు నుగ్గులయ్యొచ్చే.
ఆడ దొరికిన పిల్లవా నాకు ఏం చేద్దాం? అర్ధరాత్రులు వచ్చి లైట్ ఎజ్జురా అద్దెజ్జురా, కనీసం చక్కగానే పెట్టుకోయే. ఏంది పెడుతున్నావు నువ్వు?
ఐదు వచ్చినాయా?
నాలుగే పెట్టినావు.
ఒకటి పెట్టాలంటావు.
నీకు ఇది చదువు చెప్పిన వాళ్ళని కొట్టాలి నిన్ను, ఏం లేదే.
పోయి ఇప్పుడు చెప్పు, యాన నాకు నుగ్గులు వేసేది రాదులే చెప్పు, అందుకే నిన్ను.
ఈడ ఆరు పెట్టినావు, మళ్ళీ ఏడు వేసాలి. ఈడ మూడు, ఈడ ఒకటే ఎట్టు, ఇంకా పైన పోయే ఒకటి వెయ్యాలి.
ఏడా
పోయి నీ అమ్మ, ఈడ ఈడొకటి వేసి ఈడొకటి వేయ స్వామి.
పెట్టాలను
ఏడు నుగ్గులు ఏడు సుక్కలు, పైన ఇంకోటి
సరే సుక్కే
సరి సుక్క కాదే, బేసి సుక్క నువ్వు పెట్టింది తొమ్మిది. ఓయమ్మా, ఈడొకటి ఈడొకటి వెయ్యే.
అలా వచ్చిందా?
ఇప్పుడు ఒకటి వద్దురా నాయనా.
ఏ దయచేసి నుగ్గులు నేర్చుకోసాను నువ్వు. వచ్చిందా? ఇట్లా నుగ్గేటారంటావు నేను ఇంకా ఏడు సుక్కలు ఇంత కనిపించి పెట్టుకునే చూపి
ఏం చూపెట్టాలా?
నుగ్గే రోజు నుగ్గు అయ్యేది కదరా నాకు.
అయినా వచ్చిన నుగ్గులు వేయచ్చు కదా, నీకు ఎందుకు అంత ఎచ్చులు?
ఎప్పుడు వచ్చింది నాకు ఆ నుగ్గే, ఇంకా ఆ నుగ్గే ఏమేస్తాడు కొత్తగా ఎద్దుకొని ఇంకా
మళ్ళీ ఆడ సుక్క తుడిపించి తక్కువైతే అది బెయ్యి. అంతేలే సరిపోయింది నాకు బెయ్యి.
ఎట్టేయాలంటావు నువ్వు ముందు చెల్లు తెచ్చండ్రట. నువ్వు నా పానం దీనికి వచ్చిన వీడికి,
అంతే, అది కూడా ఆ పక్క అంగటేయి, అది అటు నుంచి అట్టేయి.
కానీ ఈ పక్క రాకుందే.
వచ్చా చూడు, అది కొంచెం కిందికి గింజుకో ఆ సుక్కలు, అది అది అట్ట కవర్ చేసుకోవాలా. ఏయ్ అరుణానం చిత్రం పద ముకుందాపురం ఓలం ఆళ్లగడ్డ.
ఎట్న కొట్లే స్వామి, నాకు నుగ్గులు రావు కానీ
నెక్స్ట్
చూపి
మళ్ళీ చూపెట్టలే. ఓ నీ అమ్మ. అసుమా అసుమా ఏం చేస్తున్నావు అసుమా? బీరకాయ ఎట్ట పాడు చేద్దామని చూస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు అయితే లేచేసారు, పనులు చేస్తున్నారు, చక్క చక్క చేస్తున్నారు. ఈమేదో గీకుతా ఉంది. ఏం చేస్తున్నావు సుబ్బు గారు?
బీరకాయ చేస్తున్నా.
ఏ శివగామి, ఏమనుకునేవు నా బిడ్డ యువరాణి? లేమా, ఏయ్ చేయి చూడు, ఆగే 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 కొంచెం ఆగే, నిలబడమా నిలబడమా.
ఏ
సుమా నువ్వు నా బిడ్డ అయితే మిమ్మల్ని కొట్టు. ఓయమ్మా ఓయమ్మా, ఏంది ఇది? ఏం దొంగ మరిగింది? దో అసుమా, నా బిడ్డ అయితే నువ్వు అమ్మని కొట్టాలి ఇప్పుడు. కొట్టుమా, ఖర్చు అయితే నేను నీతో. అమ్మని కొట్టకపోతే ఖర్చు నీతో నేను.
కొడతావు కొట్టావు అమ్మని.
నువ్వు కొట్టు ఎందుకు?
అసో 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 కచ్చినితో చూడు, కచ్చినితో కొట్టావు అమ్మని. అది గోధుమ పిండి తిక్కా. సో అసమ్మ అయితే హ్యాండ్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు నన్ను మోహన్ చేసింది. యాక్చువల్ అయితే వాళ్ళ అమ్మకు గుయ్య అనాల్సింది. ఈడేందో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, ఏందో కనుక్కుందాం. ఏంద్రా
నాకు బీరకాయ అంటున్నాడు చైనా భాషలో.
చైనా భాషలో బీరకాయ అంటున్నాడా? సూచా సున్నీకైతే నవ్వుతుంది కానీ ముగ్గురు పిల్లలను పెట్టుకొని ఇన్ని పనులు చేయాలంటే ఎంత కష్టమో మా సుబ్బుకే తెలుస్తుంది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ముగ్గురు పిల్లలను పెట్టుకొని చేయాలంటే అది చాలా కష్టమైన విషయం. అందరూ నా కొడుకులు అందరూ ప్రతి ఒక్కడు రోడ్డు రాక్షసులు అందరూ ఇల్లే. ఓ నానా అది ఖర్చు నిన్ను.
బీరకాయ ముదిరిపోయినట్టుంది, ఎక్క ముదిరిపోయినది.
వాడు చూడు, వాడు చూడు, చూడండి చూడండి ఎంత అతికి నా కొడుకు చూడండి.
రే గమ్మునంద నంద నా దాము.
ఏం రా గమ్మగుండో అసుమా, నువ్వు నన్ను మోసం చేసినావు కదా. అసుమా, ఓ అసుమా, మోసం చేసినావు కదా నన్ను. లేచి అమ్మను కొడతావు కొట్టావు చెప్పు.
రాత్రి కళ్ళలో నీళ్ళు కనుక నేను
ఇప్పుడు ఏమవుతుందో వీళ్ళు కామెంట్లు చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, కలలో అంటే కన్నీళ్ళు కనపచ్చే ఏమైతే ఉత్త నీళ్ళ కలలో నీళ్ళు కనపచ్చే ఏం జరుగుతుందంట కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి.
కొత్త నీళ్ళే.
అసుమ్మా నా కాడ లబ్బులు లేవు సుబ్బు, అడగాకు.
లేకపోతే మందిలో ఈ ఎమ్మికి ఇచ్చిన లావన్నీ కడిగిచ్చింది పుట్టంత వద్ద. ఒళ్ళో వచ్చింది, ఒళ్ళో కూర్చుంది పని చేస్తుంటే అక్కడ కూర్చో.
ఏయ్ ఇప్పుడే అలమా, ఏమా ఏయ్ అసుమా, అసో అస్సో
సిగ్గుండాల బెదిరి నీకు పిల్లని బెదిరించుకోటి నీకు.
అసుమా అసుమా చెంప చెల్లు మనిపిమా, చెంప చెల్లు మనిపి.
సరే కడగలే ఇదే మట్టి.
మళ్ళీ ఏంద్రా నీ బాధ అన్నట్టుందే నీ బాధ.
నీకు ఏమిరా మనం కొట్టాలా నేను అంటున్నాను.
చూసింది.
కసు దొబ్బుతుంది చూడు, నువ్వు ఉండవు తిరుగుతున్నావు. అయ్యమ్మా ఓయబ్బా మట్టి పోయిందిలే అని చేత పట్టి చూస్తున్నట్టుంది. దొబ్బు మా కసు దొబ్బాసు, కసు దొబ్బు.
నేను కాదురా అసుమనే.
ఈమె ఎంత బాగా అంటాడో అసుమ్మ అని. నందు అసుమ్మని స్కూల్కి వచ్చి బాగా చూసుకుంటావా?
అందరిని కొట్టి చంపేస్తుంది.
ఫ్రెండ్స్ అసలు మన బడికి వచ్చి అందరిని కొట్టి చంపేస్తుంది అంటున్నాను అందుకాడు.
నువ్వు కొట్టావు నువ్వు కొట్టావు
నేను రౌడీనా అందరు కొట్టనికి?
గబ్బు తింటున్నాను వరుణిది.
ఓకే సుబ్బు రెడీ, ఏం చేస్తున్నావు? ఏందో కొలత కొలుతున్నావే.
ఏం కొలత కొలుతున్నా నువ్వునే పడుతున్నాను.
ఏ వచ్చిందిరా నా బిడ్డ. ఏ శివగామి ఏంది నీ
పొద్దున పోయిందో వరుణ్ కూడా బడికి రోజు
ఆడ ఆడుకుంటున్నాడు రోడ్డంపటి.
ఏదైనా కనపడలేదా కదా?
అది డబ్బా ఉంది
ఏడా ఏం
కోసింది
మళ్ళీ లేరా నువ్వు పాలు వదిలే.
కోసుకుంది
కోసింది.
ఆడగో.
అది రాసి బాగా పెట్టి పోతుంటే కోసుకుందే అంత పేరు ఇచ్చింది.
లావణ్య లావణ్య
సో మొత్తానికైతే మా సుబ్బు ఏదో చేస్తుంది కానీ చెప్పకుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నా? నీకు కొత్త చేస్తున్నా.
లేదు
ఏమంటారు వాళ్ళంతా తెలుగు చేసి ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే చేనుకి వెళ్తున్నాము. సో ఏంటంటే చేను దగ్గర సీని మొక్కలు కొంచెం సాగు బతుకులలో ఉన్నాయన్నమాట. దానికి నీళ్ళు పోయడానికి వెళ్తాం అనమాట. సురేంద్ర అయితే చేనుకి నీళ్ళు పట్టుకుంటాడు. వచ్చేసి
వాడు చేసిన దానికి
అయిపోయింది.
మీ బాదిరి బాబాయ్ బోరెత్తున్నాడు.
చూడాలి పోయి ఎట్లా రే నందు పాలు నువ్వు
సూది ఉండదని లోపల దుంచుతారు, బోరు పడింది.
అద్దరా నా అమ్మ, నా బిడ్డ తెలిసిందే కూడా నీకు తెలియదు కదా. పట్నా తీసుకుమే.
ఆమె చూసింటుంది ఆడ కాడ.
ఓ హలో, నీకు షా నీకు చాలా వేషాలు ఎక్కువైనాయి.
ఏడ మోసం చేసిపోతావా అని
పో అమ్మ, అక్క కడుకో, అక్క కడుకో పో. ఓనా
వద్దులే.
ఎవడు నందుగాడు పోయినాడంట. ఏమ్మా అమ్మ కాడి అక్క కాడికో.
ఫోటో తీయలేము మీ నాన్న.
గమ్మగుండి మేడం అయిపోయిందే.
ఆ భూమి మీద ఏదో మూత వచ్చినాక తినొచ్చు.
అయ్యేవరికి
నందగానికి
దామగారు తాగినాడా?
తాగినండి.
రెడీ అయితే పారి తీసుకో ఇంకా.
రే కాలర్రా ఇలా పైన పైన తిప్పుతుండే ఉంగరం
చూడు బాబాయ్ పుట్టినాడు.
కవర్ చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను వచ్చేసాను. నా వెనకమంటే నా చిన్న పిల్ల నడుచుకుంటూ ఉరుకుతొచ్చింది. అరే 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 ఇంక నెక్స్ట్ దామగాడు చూడు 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 అని. ఇడు నందుగాడు పదకొండున్నర పన్నెండు పన్నెండుకి వచ్చి రెడీ చేసినా సరిపోతుందిలే నందుగాని. ఇంకా రెండు వస్తుంది కదా బస్సు.
నా బడి పోనంగా
బడికి పోకపోతే
నువ్వే నా బడికి, నువ్వే వాడి బడికి,
నేను బడికి పోతే
నువ్వే బడికి వాళ్ళే
నాకెవరు చదువు చెప్తారు ఇప్పుడు బడికి పోతే?
నువ్వే చదువుకోవాలి.
ఈ చెట్లు ఇవన్నీ అల్లుకోవాలి.
అప్పుడు నీకేం చెప్తుంది తెలుసా? కాళ్ళు చేతుల నుంచి చేతులు పెడతా బడికి పోకపోతే.
నేను కూడా తీసుకుని పోతా ఈ చెట్లు ఇంటికి.
పోయిందే.
ఈ చెట్లు వేసుకుని పోతా
ఏ చేతులు ఎప్పుకోతావు?
మా ఇంటికి నాటుకుంటా. నేను ఒక చెట్టు తీసుకుని పోతా మా ఇంటికి.
ఏడుంది చెట్టాడా?
వద్దా?
కలింగర చెట్టా?
కాదు, పువ్వుల చెట్టు.
తీసుకోదులే.
సరే.
చిన్న
సో మొత్తానికైతే నేను నా బిడ్డ అయితే హ్యాపీగా నడుచుకుంటా ఎంజాయ్ చేసుకుంటా అయితే పొలానికి వెళ్తున్నాం. అసమాయ చెప్పు వాళ్ళందరికీ. అబ్బో. సో ఎన్నికల అనాథ పిల్లలు వస్తున్నారు.
మేము అనాథలు కదా, నువ్వు ఉండగా అనాథలు అంటావు మమ్మల్ని.
నేనే పెద్ద అనాథన, మీరు నన్ను నమ్ముకుంటే మీరు నాకంటే పెద్ద అనాథలు.
వస్తాను కదా, మాకే కదా నువ్వు గుర్తు.
ముందర పెద్దమ్మ కూడా పోతున్నాడు అనమాట. చూడండి, పెద్ద యోగి స్టైల్లో కత్తి పట్టుకొని పోతున్నాడు. బడి కొమ్మటి పోడు కానీ చేలకైతే ఉరుకుతూ పోతాడు.
వాడి మధ్యాహ్నం నుంచి అయ్యే వాడే పట్టుకాడు ఆడే కూరలేదు కానీ.
కత్తి బాగా పట్టుకో, కాళ్ళ తగులుతుంది.
బాగా పట్టుకోతానే
మెడకాయ మీద పెట్టుకో, భుజం మీద పెట్టుకో, భుజం మీద పెట్టుకోట.
పెట్టుకుంటే పెట్టుకుంటే వేసుకుపోతాను నేను.
పెట్టుకుంటే కోసిపోతుందే అది, కాళ్ళకు తగులుతుంది నందు. బా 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 ఇవి చూడండి ఎట్ట పట్టుకుంది జుట్టు, ఎంత గట్టిగా పట్టుకుంది చూడు బా.
మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, మేము ముందర వెళ్తుంటే ఎన్నికల ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ నడుస్తుంది అనమాట.
ఉంటుందా
సో ఇలా ఎన్నికల వేసుకున్నట్టు ఎత్తు చెప్పులు అంట ఫ్రెండ్స్, వీటిని హీల్స్ అంటారంట. సో చూడండి, ఈమె వేసుకుంది నాకు తెలిసి నా చెట్ల కంటే తక్కువ ఉంది, ఈమె వేసుకుంది హీల్స్ అంట, అందుకని జారి కింద పడిపోతుందంట.
అరా మళ్ళీ రుద్దినావు కానీ
ఆమె కంటే ఈమె ఇంకా పెద్ద చెప్పులు ఎత్తు ఎత్తేసుకుందంట, ఈమె ఇంకా పెద్ద హీల్స్ అంట. అవి వేసుకున్న నర్సం కూడా కింద పడుకున్నారంట వీళ్ళు. బా ఏముండారా నాయన, ఏడ దొరికిన సంతరా స్వామి, అంతా నాకని ఉన్నారు.
ఈ కొండ ఎక్కలేకపోతున్నామే.
ఎదురు.
పారు నాన్న ఇద్దాం పాంగా.
కొండలు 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 పెట్టి.
మొత్తానికైతే సుబ్బులు అవన్నీ అయితే ఇట ఇక్కడ చూడండి, ఆ చెత్తలలో దాంట్లో ఏరి కుప్పేస్తున్నారు అనమాట. సో ఇలా ఇలా ఉంటుంది. ఇలా ఉండేసి మన వాళ్ళు బాగా కుప్పేరి చేసి వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది అనమాట. ఆ చేను కాడికి వచ్చిన
చేపలు
చేపలు చేపలు ఎంత వచ్చారు నీ అమ్మ?
పట్టుకొచ్చుకునే చేపలని.
చెప్పాలిరా, పోలేదురా నాన్న చేపల కాడికి. సో తేరుతున్నానమాట. ఈ కాయ ఏం చేసినారు, ఇంకో మూడు కాయలు ఉన్నాయి. నేను అప్పుడే చాలా అయిపోయిందే,
నీళ్ళెత్తిను.
ఎండ పెడుతుందా? మేము నోట్లో ఏదో పెట్టుకుని చూడు.
ఎండగా పోతే కానీ సన్న ఉడుకు చేయదు, ఉండుతుంది బగ్గ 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 అని.
అది దానికి ఇంటికాడ ఉండొచ్చు కదా ఇద్దరు.
చల్లగా ఇంటికాడ ఉండలేక ఇక్కడ ఉండితే చల్లగా ఉంటుంది.
మే చెప్ప మే తింటా.
తిను నాకు తినండి, నీకే అది.